అందరికీ నమస్కారం. టైటిల్ ఏందన్నా అలా పెట్టావు, విచిత్రంగా ఉంది, చిత్ర విచిత్రంగా ఉందంటే నాకు కూడా తెలీదబ్బా. మన గుడివాడ అమర్నాథ్ గారు నారా లోకేష్ గారి గురించి స్వయంగా చెప్పిన మాట అది. నేనేం చెప్పింది కాదబ్బా, నాకు సంబంధం కూడా లేదు. అంటే దెబ్బ తగిలిన వాడికే ఆ బాధ తెలుస్తుందని చెప్పేసి ఇంతకుముందు అనవసరంగా తను ఏమీ అనకపోయినా ఏదో అన్నాడంటూ గుడివాడ అమర్నాథ్ గారిని విపరీతంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారికి ఆ టైం వచ్చింది. ఒక్కసారి వినండి ఏం మాట్లాడుతున్నారు.
చంద్రబాబు నాయుడు చివరికి చెప్పింది ఏంటంటే, నిన్న ఈ సంవత్సర కాలంలో 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే 8 లక్షల మందికి ఉపాధి కల్పించేస్తామని చెప్తున్నాడు నిన్న. ఈ రోజు ఈ లెక్కలన్నీ తీసి చూసి నిన్న పత్రికా సమావేశం అయితే పత్రికా సమావేశంలో అడిగా, మీరు అన్ని వచ్చేస్తా అన్నారు కదా, ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వలేదు కదా, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా అప్పుడే వచ్చేస్తాయని ఎలా చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి, ఆయన కొడుకు అందరూ ఎలా చెప్తున్నారంటే, తెలుగుదేశం పార్టీ నుంచి ఒక కౌంటర్ ఇచ్చారు. ఆ కౌంటర్ ఏమని ఇచ్చారు? పెళ్లి అయిపోద్ది, శోభనం అయిద్ది, శోభనం రోజు పిల్లలు పుట్టేస్తారా అని అడిగాడు ఎవడు. శోభనం రోజు పిల్లలు పుట్టేస్తారా అని అడిగాడు. మరి నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా అదే అడిగాను కదా. ఏం అడిగాను? నన్ను ఒక పత్రికా సమావేశం అవుతున్నప్పుడు ఎక్కడో బయట కార్యక్రమంకి వెళ్తే నన్ను అడిగారు, సార్ అన్ని ఇన్ని లక్షల కోట్లు అన్నారు కదా, 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నారు కదా, ఎప్పుడు వస్తాయంటే కోడి గుడ్డు పెడుతుంది కానీ కోడి కోడిని పెట్టదు కదా అన్న. మరి నేను చెప్పింది నేను తప్పుందా? అప్పటి నుంచి నన్ను గుడ్డు అమర్నాథ్, గుడ్డు అమర్నాథ్ అని పిలవడం మొదలు పెట్టారు. మరి ఈ రోజు నుంచి నేను శోభనం లోకేష్, శోభనం లోకేష్ అని మనం కూడా పిలవాలి కదా. అంటే నేను గుడ్డు కథ చెప్తే నేను తప్పు, నువ్వు శోభనం కథ చెప్తే నువ్వు తప్పు కాదా? ఈ రోజు నుంచి నువ్వు శోభనం పిలుకోడు లోకేష్ అని పిలుస్తావు నేను. ఎక్కడన్నా ఏదన్నా కొన్ని న్యాయం అర్థం మాట్లాడినప్పుడు, ఏదన్నా చెప్పినప్పుడు, చెందినప్పుడు.
వాళ్ళు మాట్లాడే దాంట్లో అర్థం పర్థం ఉంటే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు అవుతారు? తెలివిగల వాళ్ళు అవుతారు. అర్థమవుతుందా రాజా? నాకు ఆయన చెప్పిన మాటల్లో ఎక్కడ కూడా తప్పు పట్టాల్సిన అంశం మీద నాకు కనిపించలేదు. ఇప్పుడు ఇన్ని లక్షల పెట్టుబడులు వచ్చాయి కదా, ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి అంటే, కోడి గుడ్డు పెడుతుంది, ఆ గుడ్డు పొదిగి పిల్ల బయటకు వస్తుంది, కోడి కోడిని పెట్టలేదు కదా అంటే, ఈరోజు ఇన్వెస్టర్స్ వచ్చేసి మేము ఇంత పెట్టుబడి పెడతామంటే రాత్రికి రాత్రి ఆ ఇన్వెస్ట్మెంట్స్ రావు కదా, టైం పడుతుందనే ఉద్దేశంతో ఈయన చెప్పాడు. వాళ్ళని ఎవరినో అడిగితే పెళ్ళయింది, శోభనం జరిగింది, శోభనం జరిగిన వెంటనే పిల్లాడు పుట్టడు కదా, 9 నెలలు వెయిట్ చేయాలి కదా అన్నారంట. సరే ఫైన్, నేను ఒప్పుకుంటా వాళ్ళ ఆర్గ్యుమెంట్తో. కానీ ఆ రోజు ఆ మాట అన్న గుడివాడ అమర్నాథ్ గారిని ఎందుకు ట్రోల్ చేశారు, గుడ్డు అమర్నాథ్ గుడ్డు అమర్నాథ్ అని? మరి ఈరోజు నారా లోకేష్ని శోభనం లోకేష్ శోభనం లోకేష్ అంటే అందులో ఎటువంటి తప్పు లేదు నా వరకైతే. నేను పూర్తి సంఘీభావం, మాటి మాటికి లోకేష్ మైండ్లోకి వస్తాడు, ఏవేవో మాటలు వస్తాయి. సంఘీభావం కాదండి, సంఘీభావం. నేను కూడా సంఘీభావం తెలుపుతున్నాను గుడివాడ అమర్నాథ్ గారికి. మీరు కూడా తెలుపుతారా లేదండి సంఘీభావం? ఏమబ్బా మీకేనా ఎక్కిరిచ్చేది, మీకేనా పేర్లు పెట్టే తెలిసింది, ఎవరికి తెలీదు?
ఇప్పటి నుంచి అందరూ కూడా శోభనం లోకేష్ అని పిలవాలని గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు. మీకు నచ్చితే అన్నా కరెక్టే అన్నా అని కింద కామెంట్ సెక్షన్లో రాయండి. నచ్చకపోతే అన్న ప్రశ్నే ఉండదు, మీకు నచ్చుతుంది. ఎందుకంటే మీకు ఏది నచ్చుతుందో నాకు తెలుసు, మీకు ఏది నచ్చుతుందో అదే నేను చెప్తాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. That's the bond we have. మన బంధం అటువంటిది. సో కొడుకు గురించి మాత్రమే చెప్తే తండ్రి అలుగుతాడు. ఏం నా గురించి చెప్పవా ప్రదీప్? ఏం నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, what I'm seeing, what I'm seeing అంటాడు. ఎందుకు ఆలస్యం, తండ్రిని కూడా పిలుద్దాం. ఈరోజు కొత్త బాబు పిలిచాడు తండ్రి. ఓకే రండి బాబుగారు, చెలరేగిపోండి.
IT when he was 7th class.
Okay.
But I applied information technology in 1983-84. Just he was born at that time.
Wow. What you applied?
So, very inspiringly, I had some vision. Information technology will bring transparency, speediness, accountability, and whatnot, everything.
What not everything?
That was the beginning.
What not everything?
In India, nobody had a clue how to move forward.
Oh.
First time, I had a meeting with today quantum computing, at least so many people have come.
Oh.
At that time, only few takers and some. They came, not one meeting, 2-3 meetings, we had a brainstorming. Finally, we thought we have to attempt it. We build one good iconic tower.
Today, so many quantum generation, all people here. That time, only few takers. Handsome. Handsome అంటే అందగాడని కదా చంద్రబాబు అర్థం. ఏమోలే. 1983-84, that time I applied. What not everybody. What English is that, Babu? What kind of English? What applications did you use in 1983-84? What for did you use the information technology? And you build a building, very powerful building, but that's fine. What did you do in 1983-84? Tell me. In 85, you lost election and you changed the loyalties because you were not powerful at the time. You moved to TDP from Congress, and after that you moved to Kuppam from Chandragiri, and after that all you did was lobbying, and after that kasa, kasa, kasa. Oh, did you apply information technology in kasa, kasa, kasa? Maybe. I don't know, ma.
83, 84 దశకంలోనే అందరికీ ఎలా దీన్ని వాడాలో తెలియనప్పుడే చంద్రబాబు నాయుడుకు ఒక విజన్ ఉండిందంట. ఆయనకు ఒక్కనికే సూపు ఉండింది, మనకి ఎవరికి సూపు లేదు. సో ఆ సూపుతో ఆయన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని వాడాడంట. స్పీడీనెస్, యాక్యురసీ, అకౌంటబిలిటీ, బొంగ్, బోషాన్, ఇలా ప్రతి ఒక్కదానికి కూడా వాడాడంట. కాదు చంద్రబాబు, నీకు విజన్ ఉంది, ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడిలాగా ఎవడో ఏదో కనిపెడితే నేను వాడినా నేను వాడినా అనేకంటే ఇప్పుడు క్వాంటమా లేకపోతే ఇంకోటమ్మా, టమటమా, ఆటమా, ఈటమా ఏదో ఒకటి నువ్వు కొత్తది సృష్టించు, నువ్వు కనిపెట్టు. సరే నువ్వు బిజీగా ఉండవు, నీ కొడుకును కనిపెట్టమని ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్రోడక్ట్ని బయటికి తీసుకురా చంద్రబాబు. ఇప్పుడు చాట్ జీపీటీ యుఎస్ వాళ్ళు, ఏఐ యుఎస్ వాళ్ళు, చాట్ జీపీటీ ఏఐకి పోటీగా ఏదో చైనా వాడు ఏదో కనిపెట్టాడు. నువ్వు విజనరీవి కదా, నువ్వు ఏదైనా అట్లా కనిపెట్టు. ఎవడో కనిపెడతాడు, దాన్ని తీసుకొచ్చి నేనే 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 అని ఎందుకు సావ దొబ్బుతావు జనాలకి? వాళ్ళ బుర్రలోకి ఎందుకు ఎక్కేయాలని అంతగా తాపత్రయపడతావు? నువ్వు ఏదైనా చేయి స్వామి. ఇప్పుడు చాట్ జీపీటీ లాగా చంద్రబాబు జీపీటీ లేకపోతే నారా లోకేష్ బీబీటీ ఏదో ఒకటి అట్లా కనిపెట్టండి. ఏమి మీరిద్దరు కనిపెట్టండి, ఎవరు వద్దన్నారు? ఏందో ఎవడో కనిపెడతాడు, నేను వాడతానా నేను వాడతానా నేను వాడతానా నేను వాడతానా, నువ్వు వాడేది మళ్ళీ నా వల్లే నా వల్లే నా వల్లే. ఏంది ఈ సొటకూతలన్నీ? నిజంగా బాబుగారు వినడానికి కూడా అసహ్యంగా ఉంటుందండి, చాలా అసహ్యంగా ఉంటుంది, గలీజ్గా అనిపిస్తుంది. ఎంతసేపు ఎవడో ఏదో కనిపెడతాడు. Drones, what I'm saying, drone technology నేను వాడుతున్నా. బియ్యపు మధుసూదన్ రెడ్డి కోవిడ్ టైంలో కాలువ ఆ పక్క ఒక మనిషి ఉంటే ఈ పక్క వీళ్ళుంటే ఆ డ్రోన్ ద్వారా ఫుడ్ ప్యాకెట్లు తీసుకెళ్ళి ఆ పక్కకి సప్లై చేశారు. ఆ విజువల్స్ వీడియో కూడా ఉంది. ఇంకా డ్రోన్ టెక్నాలజీ నేను కనిపెట్టిన వరదలు వచ్చినప్పుడు అసలు ఆడ రాజధాని కట్టకపోతే ఆ డ్రోన్లే వాడాల్సిన అవసరం లేదు, పాయింటే కాదండి. వీళ్ళు కనిపెట్టింది లేదు, కాకరకాయ లేదు, చింతకాయ లేదు. ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి. ఇదే విషయంపై తెలంగాణకు సంబంధించిన ఎక్స్ మినిస్టరు వారు జగదీష్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నారు బాబు గారి గురించి. ఒకసారి విని ముగించేద్దాం, బాగా సమ్మగా ఉంటాయి ఆ మాటలు చెవులకు, వినండి.
ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇంకా దాడులు జరుగుతున్నాయి? ఒక ఛానల్ని మొత్తమే నిషేధం పెట్టి రాణిస్తలేరు. నీతుల నాయుడు గారు 2 నిమిషాల్లోనే తెలిసింది నీకు. ఇక్కడ పూర్తి కాకముందే, మా పిల్లల నిరసన పూర్తి కాకముందే తెలిసేసింది నీకు సమాచారము. ఎట్లా తెలిసింది? జరుగుతున్నదంతా నీది కాబట్టి, నీ నీడలో నడుస్తుంది కాబట్టి, నీ డైరెక్షన్లో, నీ కన్సర్న్లో నడుస్తుంది కాబట్టి తెలిసింది. ఆ నిమిషంలో క్రానికల్, డెక్కన్ క్రానికల్ మీద నీ కండవ కప్పుకొని చేసిన దాడి. ఒకరొకరు రికార్డులు తీస్తే వీళ్ళ భాష, వీళ్ళు మాట్లాడింది, వీళ్ళ విధానం.
లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటున్నారు. పండబెట్టి తొక్కి పేపర్లు తీస్తే గాడిద కొడుకులు నొక్క నొక్కని వాని మైక్ వాని కింద పెట్టుకుని పైకి తీసుకొచ్చేవాడిని మూతి ముందరలో పెడితే వాడి కూతలు కూస్తే వాటికి వివరించే ఓపిక తీరిక నాకు లేదు. అట్లాంటి లప్పుడు నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
అవన్నీ సుభాషితాలు. చంద్రబాబుకు కానీ పచ్చ మీడియాకు కానీ ఇటువంటి మాటలు మీడియా వాళ్ళనే డైరెక్ట్ రేవంత్ రెడ్డి లఫుట్ నా కొడుకులు, వాళ్ళమ్మ మొగుడికి వచ్చి చూపించుకోమను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఇంకా భయంకరంగా. కానీ ఏ రోజు ఒక నిరసన కార్యక్రమం ఉండదు, ఒకటేముండదు. జగన్మోహన్ రెడ్డి గారు నా వెంట్రుక పీకలేరు అన్నారనుకోండి, అయ్యయ్యో అయ్యయ్యో జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద బూతు మాట మాట్లాడారు, అయ్యయ్యో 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 ఏమిరా మీ డ్రామాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవడో పిల్లగాడు రప్ప రప్ప అని పోస్టర్ రాసుకొస్తే ఏం రాసుకుంటే రాసుకునే లేబా చిన్నపిల్లోడ్లే, ఏమి రాస్తే మంచిదే కదా అన్నాడు. అయ్యయ్యో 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 జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప అన్నారు, రప్ప రప్ప అన్నారు, రప్ప రప్ప అన్నారు. ఈ మాటలు బాగుండేలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడేటి బ్రహ్మాండంగా ఉండేలే. బే మనం మాట్లాడకూడదు, దాని మీద చర్చ పెట్టకూడదు, దాని మీద డిబేట్ పెట్టకూడదు, ఆల్ హోల్స్ మూసుకొని ఉండాలి. ఏం బతుకులు రా మీ బతుకులు. ఈ పచ్చ కుక్కలు చూస్తే ఆ పచ్చగొట్టాలని వాళ్లకు సిగ్గుశరం లేదా అనిపిస్తుంది ఒక పక్క, మరో పక్క వెంటనే జాలి కలుగుతుంది. ఎందుకంటే సంకల్ నాకు వచ్చి వాళ్ళు మాట్లాడాలా, చంద్రబాబు ఇచ్చే బేటా కోసం వాళ్ళు మాట్లాడాలా, మాట్లాడలేదంటే వాళ్ళ ఛానల్ మనుగడే ఉండదు, వాళ్ళ ఛానల్ మూసుకోవాల్సిందే. కానీ ఏం బతికిది? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది తెలుగు దేశానికి సపోర్ట్ చేసే ఆ మీడియాకే చెప్తున్నా, సులభ్ కాంప్లెక్స్ దగ్గర టికెట్లు కొట్టుకోండి. బయట శుభ్రత పరిశుభ్రతను మెయింటైన్ చేస్తారు, క్లీన్ అండ్ గ్రీన్ కంట్రీ ఉంటుంది, ఒక మంచి వృత్తి. అంటే వీళ్ళు చేసే ఈ సంకలనాకే జర్నలిజం కంటే అది చాలా మంచిది. సులభ్ కాంప్లెక్స్ ముందర టికెట్లు కొట్టుకుంటారు మీరు నా మాట విని.